హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక ఇందు ఏడుస్తూ గగన్ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించన్నయ్యా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ క్యాబిన్ దగ్గరకు వచ్చిన భూమి ఇందు ఎందుకు ఏడుస్తుందా అని చెప్పేసి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇందు ఏమైంది అని చెప్పేసి గగను ఇందుని అడుగుతూ ఉంటే, అన్నయ్య నా కోసం ఇవ్వాల్సిన కట్నం డబ్బులు అపూర్వ అత్తయ్య చేత మా వాళ్ళు ఇప్పించలేకపోతే నువ్వు ఆ రెండు కోట్ల కట్నం డబ్బులు ఇచ్చి నా కాపురాన్ని నిలబెట్టావన్నయ్యా. ఇన్ని రోజులుగా నీ పట్ల నేను చేసిన తప్పులకి నన్ను కొట్టన్నయ్యా అని చెప్పేసి ఇక ఇందు తన చేతులతో కొట్టుకుంటూ ఉంటే ఇక గగను అది ఆపి, చూడమ్మా ఇందు, అలా ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నేను మీ అన్నయ్యనే కదా, ఇక నుండి నీకు ఏ కష్టం రాకుండా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు నిన్ను ఏదైనా కష్టపెడుతున్నారు అంటే ఈ అన్నయ్య ఉన్నాడు అని మర్చిపోకుండా ఈ అన్నయ్యకి చెప్పమ్మా, ఇక నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని చెప్పేసి గగను చెప్పగానే ఇక ఇందు అయితే అలాగే అన్నయ్య అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూసిన భూమి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హగ్ చేసుకొని ఇంత గొప్ప గుణం ఉన్న వ్యక్తి నన్ను ప్రేమించాడా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమిని విదిలించేసుకొని, ఎంత గొప్ప గుణం ఉంటే మాత్రం ఏం లాభం, నాకు కావలసిన వాళ్ళ మనసులో నేను స్థానాన్ని సంపాదించుకోలేకపోయాను అని చెప్పేసి ఇక గగను బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి తన మనసులో మాటల్ని గగన్కి చెప్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.